సెలవు తీసుకో అన్న, కప్పండి. మీరు అక్కడే ఉండండి. బాలాజీ అన్న మీరు పట్టుకోండి. మీరు ఎట్లా
చూడమ్మా, అట్లాగే పైకి అనుకుంటా ఇది.
ఓకే. కీర్తిశేషులు నాలాంటి చాలా మందికి ఏలు పట్టుకుని రాజకీయాలు నేర్పించి ఈరోజు మేము రాజకీయాల్లో ఉన్నామంటే ఆ మహానుభావుడు పుణ్యమే అని చెప్పుకునే దానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అటువంటి రామిశెట్టి భాస్కర్ రావు ఎమర్జెన్సీ టైంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆ రోజు ఇందిరాగాంధీ కర్కశంగా అరెస్ట్ చేస్తే అరెస్టును సైతం లెక్క చేయకుండా జైళ్ళకు పోయి నాలుగు నెలల పాటు జైలు జీతం గడిపించి ఆయన సుమారు ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం కాలం జల్లడం అయింది. ఆ రోజు ఎమర్జెన్సీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సన్మానం చేస్తూ మా గురువు గారు లేరు కాబట్టి ఆయనతోటే బాధలు భరాయించినటువంటి వారి సతీమణి శ్రీ రామిశెట్టి రమణమ్మ గారికి మా అందరికీ తల్లి లాంటిది. ఈరోజు మేము అర్బన్ అర్బన్ తరపున అర్బన్ అధ్యక్షుడు రామిశెట్టి కళ్యాణ్ కుమార్ తరపున ఈరోజు చిన్న చిరు గౌరవం గౌరవం ఇవ్వడం జరిగింది.
కీర్తిశేషులు రామశెట్టి భాస్కర్ రావు గారు మా వారు, ఆయన సతీమణి నేను. ఆయన ఎమర్జెన్సీ టైంలో జైలుకు పోయి ఆయన ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆ పార్టీ కోసమే శ్రమపడి ఆ పార్టీలోనే ఆయన జీవితం గడిపారు. ఆ ఆ పార్టీలోనే ఉండి ప్రాణం వదిలేదానికి కూడా సిద్ధపడ్డారే కానీ పార్టీ అంటూ మారలా. నేను వచ్చింది మొదలుకొని వేసింది ఫస్ట్ ఓటు బీజేపీకే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ మారిందిలే, మనుషులు మారిందిలే. ఆ వారసత్వమే మళ్ళీ మా పిల్లలకి నాకు ఇచ్చి మమ్మల్ని సగౌరవంగా గౌరవంగా ప్రజల్లో బతికేటట్టు జీ తయారు చేశారు. ఆయన ఆశీర్వదించారు.
ఆశీర్వదించారు.
ఆయన ఆశీస్సులు అందరికీ కూడా స్ఫూర్తిదాయకం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముందుకు రావు ముందుకు రావు.
గారు గారు బీజేపీ భాస్కర్రావు గారు ఆయనకి పెళ్లి కాకముందు నుంచి మాకు మేనమామ లాంటి వాడు. ఆయనతో డెబ్బై ఆరు నుంచి అట్టా కలిసిపోతూ వస్తూ తిరుగుతూ ఉండేవాడిని. ఆయన స్ఫూర్తితో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి నేను పార్టీలో కొనసాగుతూ నాకు నేను ఒకసారి ఎంపీటీసీ మెంబర్ గాను, గ్రామంలో సర్పంచ్ గాను పోటీ చేయటం జరిగింది. ఎంపీటీసీగా గెలవటం జరిగింది. ఆయన స్ఫూర్తితో వాళ్ళ ఫ్యామిలీకి మాకు ఆయన చనిపోయినా మా పార్టీ తరఫున మేము మా సహకారం ఎప్పుడూ ఉంటుందని కోరుతూ ఆశిస్తున్నాను. నేను ఎమర్జెన్సీలో పాల్గొనడం జరిగింది. సిఆర్పి వాళ్ళు నెల్లూరు జిల్లా టౌన్లో కర్ఫ్యూ పెట్టినప్పుడు ఇద్దరిని సిఆర్పిఎఫ్ కా పోలీసు ఫైర్ చేస్తే ఇద్దరు చనిపోవటం జరిగింది. ఏడు ఎనిమిది మంది గాయాలు జరగటం జరిగింది. దానికి నిరసనగా బంద్ పాటిస్తూ బుచ్చిరెడ్డిపాలెం నుంచి బిట్రగుంట, అల్లూరు ఇదంతా తిరిగేయటం తిరిగి బంద్ చేయటం జరిగింది. అప్పుడు పాల్గొనటం జరిగింది. ఇంతటితో సమావేశం.
మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తాను. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి ఒక వ్యక్తి ఇందిరమ్మ గారు ప్రధానమంత్రిగా ఉండడానికి వీల్లేదు, ఇందిరమ్మ గారి ఈ పార్లమెంట్ సభ్యత్వం చెల్లదని కోర్టుకెళ్తే పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరానికి అది ఒక కొలిక్కొచ్చి ఇందిరమ్మ పార్లమెంటు సభ్యత్వం చెల్లదని కోర్టు తీర్పిస్తే ఆమె ఎక్కడ ప్రధానమంత్రి పదవి వదులుకోవాల్సి వస్తుందని చెప్పి ఆ రోజు ఎమర్జెన్సీ విధించడం జరిగింది. ఆమె పదవి కోసం, ఆమె పదవి దాహం కోసం శ్రీమతి మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఆమె పదవి కోసం ఆ రోజు ఎమర్జ అనవసరంగా ఎమర్జెన్సీ విధించడం జరిగింది. అప్పటికే పుట్టి జనసంఘ రూపంలో పైకొస్తున్నటువంటి దేశభక్తులైనటువంటి అనేక మంది దేశభక్తుల్ని అకారణంగా, ఉచితంగా, ఎటువంటి కారణం లేకుండా మీరు దేశ ద్రోహులు అని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది. ఎందుకు అరెస్ట్ చేశారు ప్రశ్నిస్తే ప్రశ్నించిన వాళ్ళు కూడా జైలుకి పంపించడం జరిగింది. జైలుకు పంపించిన తర్వాత వాళ్ళని చిత్రహింసలు పెడుతూ వాళ్ళు మీరు దేశం గురించి మాట్లాడకూడదు, ధర్మం గురించి మాట్లాడకూడదు, మాట్లాడితే కాంగ్రెస్ గురించే మాట్లాడా, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్పి ఒక హిట్లర్ లాగా, ఒక నియంతలాగా జనాల మాన ప్రాణాలు తీసిన ఘనత ఆనాడు ప్రధానమంత్రి ఇందిరాగాంధీది. ఆ ఎమర్జెన్సీలో మా బుచ్చిరెడ్డిపాలెంలో కూడా ఎంతో మంది దేశభక్తులు రోడ్డు మీదకి వచ్చి మేము ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తున్నాం, ఎమర్జెన్సీ వల్ల మాకు మాన ప్రాణాలు పోతున్నాయి, భారతదేశానికి ఇబ్బంది జరుగుతున్నా అన్న ప్రతి ఒక్కరిని తీసుకెళ్లి లోపలేశారు. దాంట్లో భాగంగానే బుచ్చిరెడ్డిపాలెం నుంచి నలుగురిని కోవూరులో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ చేసిన వారిలో కీర్తిశేషులు దివంగత మాజీ ఎంపీటీ సభ్యులు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నా గురువు గారు రామశెట్టి భాస్కర్ రావు గారు, అదేవిధంగా దాసరి చంచయ్య గారు చంచయ్య గారు, లేబూరు రఘురామయ్య గారు, జొన్నలగడ్డ మోహన్ గారు, ఇటువంటి ఎంతో మందిని అరెస్ట్ చేసిన దాంట్లో బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నారు. ఈ రోజు ఈ రోజు ఏదైతే జూన్ జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరాలు ఎమర్జెన్సీ విధించిందో ఆ రోజుని బ్లాక్ డేగా ప్రకటించి భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా వా ఉంటే వాళ్ళు కానీ మరి బతికుంటే వాళ్ళకి, వాళ్ళు మరణించుంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని గౌరవించడం జరిగింది. ఈ రోజు ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెం అర్బన్ అధ్యక్షుడు రామిశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఎవరైతే ఆ రోజు ఎమర్జెన్సీలో పాల్గొన్నారో, ఎవరైతే ఎమర్జెన్సీలో జైలుకు పోయారో వాళ్ళ జీవితాలు సైతం లెక్క చేయకుండా, వాళ్ళ కుటుంబాలు సైతం లెక్క లెక్క చేయకుండా మీరు జైలు పంపించినా మేము దేశం కోసం ధర్మం కోసం ఉంటామని చెప్పి ఎవరైతే ఆ రోజు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా జైలుకు పోయారో వాళ్ళని ఇలా గౌరవిస్తున్నాం. వాళ్ళని మేము ఎంతో గుర్తు చేసుకుంటున్నాం. వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎప్పుడూ భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం.